రాష్ట్ర అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పొంగూరు నారాయణ తొలిసారి నెల్లూరుకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన్ను జిల్లా కలెక్టర్ హరినారాయణ్, ఎస్పీ ఆరిఫ్ అహ్మద్లు కలిశారు. జిల్లా వ్యవహారాలపై చర్చించారు. 67వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నారాయణ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ఆయనకు ఆశీర్వచనాలు పలికారు. నారాయణ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేశారు.
వీధి గుణ సావరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశవదన విభ్రమద తుంగ శృంగ గలద్గగన గంగా సమాలింగితస్య
కొద్దిగా వెనకరా అన్న.
ప్రభాస్కరస్ఫురత్ ప్రభాక్షదుర్నిరీక్షణం ప్రభగ్న క్రూర హృద్ధిరణ్య కశ్యపౌరుషస్థలం అజసృజాండకర్పర ప్రవిఘ్నరౌద్రగర్జనం బుధగ్ర నిగ్రహోగ్రహోగ్ర విగ్రహకృతిం భజే.
వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః.
శ్రియమేవావరుంధే. శ్రీదేవాదే పునందివేత్యాః.
దేవాదే పునందివేత్యాః సీతో వాతః శమమేవావరుంధే భవతి సదా యః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః. క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బయటే ఉన్నాడు.
Okay sir.
Okay sir.
అలా.